నమస్తే వాటి fam, welcome back to our channel. ఎట్లున్నారు అందరూ? మస్తున్నారులే. సో ఇవాళ ముచ్చట ఏంటంటే వదిన ఆడపడుచుల గాజులు. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వాళ్ళ వదిన మా మమ్మీకి గాజులు పెట్టడానికి అయితే వచ్చిందనమాట. సో మమ్మల్ని కూడా రమ్మంది, నేను కూడా వ్లాగ్ రికార్డ్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్నవి లైక్ మంచి మెమొరబుల్గా ఉంటాయి కదా. అండ్ మన తెలంగాణ సాంప్రదాయాలు మనం కూడా పాటించాలి కాబట్టి మీరు కూడా ఇంకెవరు పెట్టుకున్నట్టుంటే ఉగాది వరకు లాస్ట్ అంట, మీరు కూడా తప్పకుండా పెట్టుకోండి. సో ఫస్ట్ అయితే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి బ్యాంగిల్స్ తీసుకొచ్చుకున్నాము. అండ్ అలాగే బ్యాంగిల్స్తో పాటు టిక్లీ ప్యాకెట్ అండ్ అలాగే నెయిల్ పాలిష్ కూడా. సో అవన్నీ కూడా నేనే డెకోర్ చేశాను. ఫస్ట్ అయితే అవన్నీ కూడా పెట్టేసి నెక్స్ట్ కొన్ని కొన్నిగా గాజులు అయితే ఎక్కిస్తున్నారన్నమాట. సో ఇలాంటి చిన్న చిన్నవి మనం అస్సలు మర్చిపోకూడదు, ఎందుకంటే మన సాంప్రదాయాలు మనం కూడా పాటించాలి కదా. అండ్ ఇలాంటివి లైక్ చాలా మెమరబుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి కదా ఇలాంటివి. ఇక నెక్స్ట్ అయితే అన్ని బ్యాంగిల్స్ అయితే వేసుకోవాలి. వదిన ఆడపడుచులకు మరదలకు పెట్టే గాజులు ఉగాది వరకు లాస్ట్ అంట. ఈ ఉగాదికి పెట్టుకునే వారు మళ్ళీ వచ్చే ఉగాది ఉంటుంది కదా, అప్పటి వరకు పెట్టుకోవచ్చు అంట. వదిన ఆడపడుచులకు మరదలకు గాజులు అయితే పెడుతుందన్నమాట. అండ్ వాళ్ళు మనకు కట్నం అయితే పెడతారు. సో ఇక్కడైతే బ్యాంగిల్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. అండ్ పెట్టుకున్నాక చేతులు అయితే చాలా నిండుగా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఫ్లవర్ అండ్ అలాగే టిక్లీ కూడా పెట్టేసింది అన్నమాట. గాజులు పెట్టడం కంప్లీట్ అయిపోయాక మామయ్యను అత్తమ్మను కూర్చోపెట్టి బొట్టు పెట్టి బట్టలు అయితే పెట్టారన్నమాట మమ్మీ వాళ్ళైతే. అండ్ వదిన ఆడపడుచుల గాజులే కాదు, అమ్మమ్మ మనవరాళ్ళు లడ్డూలు గాజులు కూడా ఉన్నాయి. సో అవి కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను, స్టే ట్యూన్. యా, నెక్స్ట్ ఇక వదిన ఆడపడుచులను కొన్ని ఫొటోస్ అయితే తీసాను అనమాట. అండ్ అలాగే అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఫొటోస్ అయితే తీసుకున్నాము, ఫొటోస్ వీడియోస్ కూడా. ఇక నెక్స్ట్ ఇక డిన్నర్లోకి పూరి, చికెన్, బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసింది మమ్మీ అయితే. నేను కూడా హెల్ప్ చేశాను అనుకోండి. ఓకే, ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారు లేదా వేరేలాగా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కూడా కమెంట్ సెక్షన్లో డెఫినెట్లీ కమెంట్ చేయండి. యా, ఈ వీడియో నచ్చితే don't forget to subscribe to channel. See the next video. Thanks so much for watching. Bye bye.